హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే లేచేసరికి సిక్స్ అలా అయితే అయిందనమాట. నేను కిచెన్లోకి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయితే అలా అయింది. ఇంకా ఫోన్ ఛార్జింగ్ లేదు కదా అని చెప్పేసి ఇంకా ఛార్జింగ్ పెట్టేసి అయితే కొంతసేపు ఫోన్ అలా వదిలేసాను అనమాట. ఇంకా లేచిన తర్వాత బ్రష్ అదంతా చేసేసుకుని అయితే కిచెన్లోకి వచ్చిన తర్వాత నేను ఇంట్రో అయితే చెప్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ మార్నింగ్ నేను ముందు రోజు వ్లాగ్లో అయితే చెప్పాను కదా బయటకు వెళ్ళేది అయితే ఉందని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి ముందు నా నా పనులు అయితే పూర్తి చేసేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ హెయిర్కి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. హెడ్ బాత్ చేద్దాం కదా అని చెప్పేసి హెయిర్కి ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ టీ అయితే పెట్టేశాను అనమాట. స్టవ్ మీద టీ పెట్టేసి అలాగే దోశ బ్యాటర్ అయితే ఉంది, దాన్ని కూడా సైడ్కి అయితే పెట్టేసి చట్నీ కోసం ఏమేమి కావాలని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా తీసి పెట్టేసుకుని వచ్చేసి ఇంకా బయటకు వచ్చి నా టీ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇంకా నేను మార్నింగ్ లేచిన తర్వాత ప్రశాంతంగా ఏమైనా పని చేయాలి అనుకుంటే కనుక ఫస్ట్ అయితే టీ తాగేసేయాలన్నమాట. ఇంకా టీ తాగిన తర్వాతే నా మార్నింగ్ రొటీన్ కానీ లేదంటే ఏదైనా పని కానీ స్టార్ట్ అయితే చేస్తాను. అదేంటో మరి ఇంకా ఏదైనా పని స్టార్ట్ చేయాలంటే కనుక నాకు ఫస్ట్ టీ పడిపోవాలన్నమాట నా పొట్టలో. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఫస్ట్ అయితే టీ తాగేసాను. పల్లీలు ఆల్రెడీ వేయించినవి కొంచెం అంటే వేయించినవి కొంచెం చప్పగా అయితే చప్పగానా సారీ వేయించినవి మళ్ళీ మామూలు నార్మల్గా అయితే అయిపోయినాయి అనమాట. ఇంకొక టూ మినిట్స్ అలా స్టవ్ మీద పెడితే మంచిగా వేగుతాయి కదా అని చెప్పేసి మళ్ళీ అయితే ఒకసారి దాకలు అయితే వేసి పెట్టేశాను. మేము ఆ గిన్నెల్ని దాకలనే చెప్తాము, కూర దాకా అన్నం దాకా అని చెప్పి అయితే అంటామన్నమాట. ఇంకా దానిలో అయితే పెట్టి స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా దోశ బ్యాటర్ అంతా ముందు రోజు ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా దీన్ని అయితే ఒకసారి అయితే కలిపేస్తున్నాను అనమాట. ఎంత పర్మనెంట్ అయినా సరే మనం ఒకసారి కింద నుంచి పై వరకు అదంతా కూడా కలిపేస్తే అప్పుడు మనకి మంచిగా సెట్ అయిపోయినట్టు అనమాట పిండి. అంతకుముందు నేను ఏం చేసేదాన్ని అయితే దోశ బ్యాటర్ నాకు ఎంత కావాలో అంత అంతవరకు గిన్నెలోకి అయితే తీసుకుని మిగిలింది అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేదాన్ని. ఈ మధ్యలో అయితే అలా చేయట్లేదు అనమాట. ఎంత కావాలో అంతవరకు మనం దోశ ఏ గిన్నెలో అయితే పిండి కల్పించామో ఆ ఆ గిన్నెలో అయితే ఉంచుకుని మిగిలిన దాన్ని అయితే వేరే స్టీల్ గిన్నెలోకి తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే గిన్నె చుట్టూ ఉంటుంది కదండి, అది మనకి సేవ్ అయిపోతుంది అనమాట. లేదు మనకి ఎంత కావాలో అంతవరకు దోశ బ్యాటర్ తీసుకుంటుంటే కనుక అదేమో మొత్తం పెద్ద గిన్నెలో ఉండిపోతుంది, మిగిలిన బ్యాటర్ అంతా కూడా చిన్న గిన్నెలోకి అయితే వస్తుందని చెప్పేసి ఇంకా అందుకని చెప్పేసి చిన్న గిన్నెలోకి నెక్స్ట్ డేకి సరిపడా దోశ బ్యాటర్ తీసేసి ఇంకా మిగిలింది అయితే పెద్ద గిన్నెలో ఉంచేసుకుని ఇంకా దానికి సరిపడా సాల్ట్ వాటర్ అయితే యాడ్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా మా మహి కూడా అప్పటికైతే లేవలేదనమాట. ఫస్ట్ నేను చట్నీ ప్రిపరేషను అలాగే ఈ దోశ బ్యాటర్ ప్రిపేరు అంతా చేసేసుకుంటే కనుక నన్ను మా మహిగడిని తర్వాత అయినా లేపొచ్చు కదా అని చెప్పేసి ఇంకా ఇదైతే రెడీ చేసేసి పెట్టేసుకుంటున్నాను అనమాట.
నేను దోశ బ్యాటర్ కలిపే లోపుకే ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఫస్ట్ అయితే వీటిని ప్లేట్లో అయితే వేసేసి ఇంకా దోశ బ్యాటర్ అంతా రెడీ అయితే చేసేసుకున్నాను. అది మధ్యలో ఎందుకు స్టాప్ చేయడం అని చెప్పేసి అయితే చూపించలేదనమాట. ఇంకా టమాటా పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసి పక్క అయితే పెట్టేశాను. ఇంకా చెల్లి అయితే చట్నీ చేసేస్తుంది. నేనైతే వెళ్ళి హెడ్ బాత్ అయితే చేసి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా మా మహిగారిని అయితే లేపేద్దాం కదా అని చెప్పేసి ఇంకా దోశలు అయితే వేసేసాను వాడికి నా కోసం. ఇంకా
నేనైతే మా మహిగాని లేపి బ్రష్ చేయించేసాక ఇంకా స్నానం చేసి అయితే వచ్చేసాను అనమాట. హెడ్ బాత్ అయితే చేసాను. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. చెల్లి అయితే చట్నీకి అయితే మిక్సీకి అయితే వేసేసింది అనమాట. ఇప్పుడు ఒక గృహప్రవేశానికి అయితే వెళ్ళేది ఉంది, అందుకని చెప్పేసి రెడీ అవుతూ ఉన్నాము. ఇక్కడ నుంచి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ నుంచి నేను మా ఆడపడుచు వాళ్ళు ఇంకా మా మామయ్య కలిసి అయితే అక్కడికి వెళ్తాం అనమాట. ఇప్పుడు ఈరోజు ప్లాన్ అయితే అది. మళ్ళీ ఈవినింగ్ ఇంటికి అయితే వచ్చేస్తాము, అక్కడేమో ఉండకుండా. ఇంక ఇప్పుడు టిఫిన్ తినేసి మా మామయ్య గారికి స్నానం చేపించి అప్పుడు నేనైతే రెడీ అయిపోతాను.
ఇంకా నేను మా మహిగారు అయితే టిఫిన్ అయితే చేస్తామండి. రెండు రెండు దోశలు అయితే తినేసిన తర్వాత నేనైతే రెడీ అయిపోయాను అనమాట. నేనైతే శారీ వేసుకున్నాను. మా మహిగారికి అయితే ఈ ఫ్రాక్ అయితే వేసాను అనమాట. ఒకవేళ అంత మంచిగా లేకపోతే మార్చేద్దాం కదా అని చెప్పేసి అయితే ఈ శారీ ఒక లెవెన్ ఇయర్స్ అయితే అయ్యిందండి నేను తీసుకుని. ఇంకైతే ఇప్పుడైతే కట్టుకున్నాను అనమాట. ఇంకా అక్కడ నుంచి ఆటోకి అయితే వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంకా వాళ్ళ పిల్లలు ఇంకా ఆడుకుంటూ ఉన్నారు మా మహిగారితో కలిసి. మేము వెళ్ళే వెహికల్ కూడా వచ్చేసింది. అక్కడ తుడుస్తూ ఉన్నారు కదా కారు, అదేనమాట మేము వెళ్ళేది. గృహప్రవేశం ఫంక్షన్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి అయితే ఆడుకుంటూ ఉన్నారన్నమాట. మేము సెపరేట్గా ఒక గదిలో అయితే కూర్చుని ఉన్నాము. ఇంకా లంచ్ దగ్గరకు వచ్చేసి అన్ని జంతువులను అయితే వేసేసారనమాట. ఫిష్, చికెను, మటను, ప్రాన్స్ అన్నీ అయితే వేశారు. ఇంకా మేమందరం తినేసిన తర్వాత ఇదనమాట ఇల్లు. బయట నుంచి తీసాను, ఒకసారి లోపల నుంచి కూడా తీసుంటే బాగుండేదేమో అనిపించింది. ఇంకా బయట అంతా ఇలా ఉందన్నమాట వ్యూ. టూ బెడ్రూమ్స్, ఒక కిచెన్, ఒక హాల్ అయితే కట్టుకున్నారు. సింపుల్గా కట్టేశారండి. సింపుల్గా కట్టేసిన ఇంకా చాలా అయితే చాలా బాగుందనమాట. ఇంక ఇక్కడ మిర్రర్ అది కనిపిస్తే నేనైతే ఫొటోస్ అవి తీసేసుకుని ఒకసారి హోమ్ టూర్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి అయితే చూపించాను అనమాట చిన్నగా. ఇంకా వెంటనే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. త్రీ థర్టీకి అలా అయితే రిటర్న్ అయితే అయిపోయాము అనమాట. ఇంకా మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంకా మా మామయ్య అయితే టీ పెట్టమని అని చెప్పేసి ఇంకా నేను స్టవ్ మీద అయితే టీ పెట్టేశాను అనమాట. ఇంకా మా ఆడపడుచు అయితే లేదు, అప్పటికి మళ్ళీ వేరే ఎవరో ఫోన్ చేస్తే అక్కడికైతే వెళ్ళిందనమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అయ్యేసరికి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసి మా మామయ్యడికి స్నానం అంతా చేపించేసిన తర్వాత ఇంకా స్నాక్స్ అవి తింటూ ఉన్నాం అనమాట నేను చెల్లి.
హాయ్ అండి, ఈరోజైతే ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ అనమాట. ఇంకా మీరు అంతా ముందు క్లిప్స్లో చూసుంటారు. నేను అక్కడేమీ ఎక్కువ క్లిప్స్ అయితే తీయలేదు కాబట్టి మేము వెళ్ళిన ఫంక్షన్ దగ్గర ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే చెప్పేస్తున్నాను అనమాట. ఇంక మార్నింగ్ లేవగానే బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరూ నేను మా అయితే రెడీ అయిపోయి ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ నుంచి కార్లో అయితే ఒక గృహప్రవేశం అయితే ఉంది. ఇంకా అక్కడికైతే వెళ్ళాము అత్తయ్య వాళ్ళ సైడ్ది. ఇంకా అక్కడికి వెళ్ళి కొంతసేపు అయితే అక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా లంచ్ అంతా కూడా అక్కడే చేసేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడే కొంతసేపు అయితే ఉన్నాం అనమాట. మళ్ళీ తిరిగి అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి సిక్స్ అలా అయిందండి. ఇంకా మా మైగడికి స్నానం అది చేపించి మళ్ళీ నేను కూడా కొంచెం సేపు ఫ్రెష్ అయ్యి కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఇదంతా అయ్యేసరికి ఒక సెవెన్ థర్టీ ఒక వన్ అవర్ అయితే అలా గడిచిపోయిందనమాట. ఇంక ఇప్పుడు ముందు రోజు వ్లాగ్ అయితే వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి అయితే మా ఇంటి దగ్గర ఉన్న ఒక గదికి అయితే వచ్చానమాట. ఈ రూమ్ ఖాళీగానే ఉంటుంది. చెల్లి చదువుకోవడం లేదంటే నేను ఎలా వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం అలాంటివన్నీ ఈ రూమ్లో అయితే చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా మీరు మీ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అయిపోయిందండి. ఎందుకంటే ఇది లంచ్ టైంలోనే వస్తుంది కదా. ఒకవేళ లంచ్ టైంలో చూస్తున్నారో డిన్నర్ టైంలో చూస్తున్నారో ఎప్పుడు చూస్తారో తెలియదు కానీ మీది లంచ్ డిన్నర్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయా లేదా అండి. మీకు నా వీడియోస్ నచ్చుతూ ఉంటే కనుక డెఫినెట్గా అయితే లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను.
ఇంకెక్కడికైనా వెళ్ళేటప్పుడే ఈ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుంటాను, గోల్డ్ ఇయర్ రింగ్స్. ఇంకా రాగానే తీసేస్తాను అనమాట. అవి వెనకాల సేల్ ఉన్న ఉంటాయి కదా అవన్నమాట. పొరపాటున లూజ్ అయి పడిందంటే ఇప్పుడు గోల్డ్ రేట్ ఎంత వచ్చిందో చెప్పండి. One gram ten thousand rupees అయితే ఉందని కదా. ఇంకా అందుకని చెప్పేసి భయం అనమాట నాకు, ఎక్కడైనా పారేస్తాను, లేదంటే అది మనం చూసుకున్నా చూసుకోకపోయినా మన దగ్గర ఉండకూడదని రాసి పెట్టుకుందంటే కనుక అది మన దగ్గర ఉండదు కదా. అందుకే ముందు జాగ్రత్త అనమాట. ఏ నిద్దట్లైనా ఒకవేళ ఆ డిప్పు ఊడిపోయినా సరే మనకి చెవిలో అంత దొరకదు కదా అని చెప్పేసి ఇంకా ఎక్కడికైనా వెళ్ళినప్పుడే పెట్టుకుంటానమాట. ఇంక ఇంటికి రాగానే ఇవైతే తీసేసి బ్యాక్ టు my normal year రింగ్స్కి అయితే వచ్చేసాను. ఇంకా ఇంకా వీటిని బయట నుంచి తీసుకొచ్చి తక్కువ రోజులే అవుతుంది, అంటే బయట తాకట్టు అయితే పెట్టామన్నమాట. ఇంకా మొన్న మొన్నే తీసుకొచ్చాము ఇవి కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువ ఎందుకు పెట్టుకుని ఉండడము, మళ్ళీ ఏమైనా అయితే మనం తీసుకోగలుగుతామా లేదా అని చెప్పేసి ఇంకైతే వీటిని జాగ్రత్తగా తీసేసి అయితే బీరువాలో అయితే పెట్టేసి సెక్యూర్ చేసేసుకుంటాను. ఎప్పుడైనా ఏదైనా ఇలాంటి ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు ఉంటేనే తీస్తానన్నమాట, లేదంటే అస్సలు అయితే తీయను. ఇంకా నా నార్మల్ ఇయర్ రింగ్స్కి అయితే వచ్చానమాట. ఈ ఇయర్ రింగ్స్ నాకు మంచిగా నచ్చుతాయి, ఇవి ఎందుకో తెలియదు కానీ. ఇంకా వంట విషయానికి వస్తే వంట ఏమీ లేదండి. మార్నింగ్ ఆల్రెడీ అమ్మాళ్ళు ఎగ్ ఇంకా మునక్కాడ కర్రీ అయితే చేసుకున్నారనమాట. అది కొంచెం కర్రీ ఉంది, అలాగే కొంచెం రైస్ అయితే ఉంది. ఇంకా అందుకని చెప్పేసి వంట ఏం చేయలేదు. డాడీ ఎందుకంటే ఫ్రైడ్ రైస్ తీసుకొస్తానని చెప్పారు, ఇంకా అందుకని చెప్పేసి వంట ఏం పెట్టుకోలేదనమాట. ఇంకా డాడీ వచ్చేసరికి కొంచెం లేట్ అయ్యింది, కానీ తొందరగా తినేసి పడుకోవడానికి అయితే ట్రై చేసామన్నమాట. ఇంకా మార్నింగే లేచాము. నేను లేచేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయితే అయిందనమాట. ఇంకా మొత్తం బెడ్ మీద నుంచి దిగి ఫ్రెష్ అవ్వడం ఇదంతా చేసేసరికి కొంచెం టైం పట్టింది. అందుకే సిక్స్ థర్టీకి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా డాడీ తీసుకొచ్చిన సరుకులన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. రెండు, ఒక పాల ప్యాకెట్, నార్మల్ ఒక పాల ప్యాకెట్, అలాగే ఒక పెరుగు ప్యాకెట్ అయితే తెస్తారన్నమాట డైలీ కూడాని. మా మైగడు మజ్జిగ ఎక్కువ తాగుతూ ఉంటాడు.
ఇంకా అవైతే తీసుకొచ్చారు. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే రెండు డబ్బాలు అయితే తీసుకొచ్చారనమాట. ఒక డబ్బా హండ్రెడ్ రూపీస్, రెండు అయితే తీసుకొచ్చారు. అమ్మ ఆల్రెడీ మార్నింగ్ ఉన్న రైస్ కర్రీ వేసుకుని అయితే తినేసారనమాట. మా నలుగురికి, నాకు, డాడీకి, చెల్లెలిద్దరికి అని చెప్పేసి ఇంకా రెండు డబ్బాలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా తీసుకొచ్చిన వెంటనే ఇంకా సర్వ్ అయితే చేసేసుకున్నాము. నేను మా మాయగాడు ఫస్ట్ అయితే తినేసామన్నమాట. ఒక డబ్బాలో తీసేసుకుని మొత్తం అంతా మేమేం తినేలేదు, ఒక హాఫ్ కంటే ఎక్కువ అయితే మేము ముగ్గురం అయితే తినేసామన్నమాట, నేను మా మహిగడు. ఇంకా డాడీ ఇవి ఎలాగ తీసుకొచ్చారు కదా అని చెప్పేసి ఇంకా థమ్స్అప్ కూడా తీసుకొచ్చారనమాట. థమ్స్అప్ మా మహిగాడు చూడకుండా వెనకాల నుంచి అయితే తీసుకొచ్చి ముందు పాల ప్యాకెట్ ఇవన్నీ అయితే ఫస్ట్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఇంకా మా మహిగాడు చూడకుండా థమ్స్అప్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా నాకు వాడికి కూడా ప్లేట్లు అయితే వేసేసుకుంటున్నాం అనమాట. కొంచెం కొంచెంగా వేసేసుకుని ఇంకా మొ నేను మా మహిగాడు అయితే వెళ్ళిపోయి కూర్చొని తినేసామండి. నేను ఈ వ్లాగ్ అయితే మేము ఫుడ్ తినేసిన తర్వాత అయితే ఎండ్ చేస్తాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి అటు ఇటు తిరగడమే ఉంది కదా. ఇంకా మా మహిగాడికి నిద్ర వచ్చేస్తూనే ఉంది, నాకు కూడా హెడేక్ వస్తూనే ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి తొందరగా అయితే పడుకున్నాము. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్ది. Thank for watching. Please subscribe. Bye. Good night.